Good morning all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా పదవీ విరమణ సన్మాన కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు దిశ పోలీస్ స్టేషన్ నందు డిఎస్పి అంతోనప్ప పదవీ విరమణ సన్మాన సభ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ సభకు టౌన్ డిఎస్పి మరియు సిఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామం, ఆర్పీరి మండలం, కర్నూలు జిల్లా. సారు యొక్క తల్లిదండ్రులు రంగమ్మ గారు, ఆంజనేయ సార్. వ్యవసాయ కుటుంబం నుంచి సారు వచ్చారు. అదేవిధంగా సారు వాళ్ళ యొక్క సంతానం ఇద్దరు పిల్లలు. పాప మీనాక్షి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా సారు యొక్క సారు యొక్క కుమారుడు విష్ణువర్ధన్ రోబోటిక్ న్యూరో సర్జన్గా పనిచేస్తున్నారు. పిల్లలు మంచి ఉన్నత చదువులు చదివి సెటిల్ అయ్యారు ఇద్దరు. అదేవిధంగా సారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసి మొత్తం ఎస్ఐ అంతా కూడా అనంతపురం జిల్లాలో పనిచేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఒకటిలో సారు ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొంది అనంతపురం, చిత్తూరు, కడప జిల్లాల యందు పనిచేసినారు. అదేవిధంగా సారు రెండు వేల తొమ్మిదిలో డిఎస్పీగా, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పదోన్నతి పొంది ఎస్డిపిఓగా జడ్చర్ల, నాగర్ కర్నూలు, విశాఖపట్నం, చిత్తూరు, తిరుపతి, అనంతపురం జిల్లాలో పనిచేసి ఇప్పుడు మన ఈరోజు మహిళా డిఎస్పీగా రిటైర్డ్ అవుతున్నారు. సారికి ఇటువంటి సారు దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి సక్సెస్ఫుల్గా అయిపోయి ఈరోజు పదవి చేస్తున్నారు. ఇదంతా కూడా యాక్చువల్గా ఇలాంటి కార్యక్రమాలు మన పోలీసులో మనం పర్సనల్గా చేసుకుంటుంటాం. పదవి విరమణ పోయిన తర్వాత సారు వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా హ్యాపీగా ఫ్యామిలీతో నడుస్తూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సారు తర్వాత కూడా ఏదైనా ఖాళీగా ఉండకుండా వర్క్ చేస్తూ తన యొక్క జీవితాన్ని బాగా గడపాలని, అదేవిధంగా ఆయనకి ఎల్లవేళ ఏడుకొండల స్వామి, ఓం నమః శివాయ స్వామి వారి స్వామి అందరి కూడా ఆయనకి ఆయురారోగ్యాలు, ఆయన ఫ్యామిలీ అందరికీ అందరూ ఉండాలని ఆశిస్తూ నెక్స్ట్ మా పీసీఆర్ సార్ గారు మాట్లాడమని చెప్తున్నాను.
రెండు సంవత్సరాలు వచ్చినా కూడా always he is always with a smiling face అన్నమాట. ఎప్పుడు కూడా జోవియల్గా ఉంటాడు, సరదాగా ఉంటాడు. ఇంకో at the same time outspoken. Outspoken అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తారన్నమాట. నేను అంటే not only with terms of మన ఉద్యోగం గురించి కానీ బయట వ్యక్తి ఏదైనా కానీ అవుట్ స్పోకెన్గా చెప్తారు. అంటే మనం జనరల్గా ప్రజెంట్ సొసైటీలో రేర్గా ఉంటారు అవుట్ స్పోకెన్. అంతా ఏదో బ్యాలెన్స్డ్గా మాట్లాడదాం, మళ్ళీ ఏదో ఇబ్బంది వస్తుంది అట్లా మాట్లాడతారు చాలామంది. కానీ సార్ అట్లా కాదు, ఏదో ఉన్న ఉన్నదే ఉన్నట్టే చెప్తారు. అంటే సార్తో ఇంటరాక్షన్ ప్రకారం పిల్లలు అంతా బాగా సెటిల్ అయిపోయి he has no other responsibilities. ఎప్పుడు ఇక తర్వాత సారు ఇంకా నా కోరిక ఏంటంటే మనం ఒక కమ్యూనిటీ డౌన్ ట్రోడెన్ కమ్యూనిటీస్ నుంచి వచ్చాం కాబట్టి మనం we should enlighten our communities, బాగా చదువుకోవాలని. అంటే సార్ ఒక పొజిషన్లో రిటైర్ అవుతున్నారు కాబట్టి కమ్యూనిటీకి ఎంతవరకు మనం సేవ చేయగలుగుతామో అనేది ఆలోచించి చదువు వాళ్ళ చదువుకోవాలి అనే భావన పెంపొందించి, అలాగే ఎవరికైనా right time right decision, police officers తమ సర్వీసు అంటే చాలా థర్టీ ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేస్తుంటారు కాబట్టి లీగల్గా కానీ ఏదన్నా డెసిషన్స్ వాళ్ళకి చాలా వరకు ఐడియా ఉంటాయి. కాబట్టి తమ మిత్రులకి అవసరం ఉన్న వాళ్ళకి ప్రజెంట్ సొసైటీలో డౌన్ ట్రోడెన్కి పూరెస్ట్ ఆఫ్ పూర్కి వాళ్ళకి సరిగ్గా లీగల్ గైడెన్స్ ఉండదు. అటువంటప్పుడు సార్ లాంటి వ్యక్తులు ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత సార్కి టైం, నాకు సార్కి ఏమేమి అదర్ అబ్లిగేషన్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఆయనకి నాకైతే నా పర్సనల్గా అయితే నేను if I were to retire నాకైతే ఇంట్లో ఏం తోచ తోచదు అనుకుంటా. నేను ఈవెన్ సండేస్లో కూడా ఇంటికి వెళ్తే నాకు కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది, సినిమా చూడటం తప్పితే వేరే అలవాటు ఉండదు. సార్ మరి వేరే అవకాశన్స్ ఏం లేకపోయినా ఇట్లాంటి సమాజ సేవకి కృషి చేయాలని కోరుకుంటూ సార్కి వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా అంతా మంచి జరగాలని, సార్ రిటైర్మెంట్ లైఫ్ పీస్ఫుల్గా అంతా స్మూత్గా జరిగిపోవాలని, మంచి హెల్త్ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
వంతెనపల్లి ఎస్పీ సార్ గారికి, అనంతపురం డిఎస్పీ సార్ గారికి, ఫోర్ టౌన్ అండ్ దేవానంద్ సిఐ గారికి, రాప్తాడు సిఐ గారికి, క్రాంతి సిఐ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ, స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
సార్ ఈరోజు రిటైర్డ్ అవుతున్నాడని తెలిసి సార్కి ఒకసారి మెసేజ్ చెప్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. Thank you sir. Already నేను ఏదైతే మాట్లాడాలనుకున్నానో మా క్రాంతి చాలా నా ఫీలింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మాట్లాడేసినారు సార్. మీ మిగతా జీవితం సార్ సక్సెస్ఫుల్గా హ్యాపీగా మీరు మీ కుటుంబ మీ కుటుంబ సభ్యులు అందరూ మంచిగా ఉండాలని, మంచి ఆయురారోగ్యాలతో హ్యాపీగా గడపాలని మీ మా క్రాంతి చెప్పినట్టుగా మీ వాల్యుయబుల్ సజెషన్స్ కొందరు ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో బేసిక్ పోలీసింగ్ మర్చిపోయినారు సార్. వాస్తవానికి మీరు జాయిన్ అయిన రోజుల్లో policing hero hero sir, just like hero. ఒక మండలానికి ఒక సబ్ ఇన్స్పెక్టర్ వచ్చినాడంటే వాడు real hero in the society. మీ రోజుల్లో చేసిన బేసిక్ పోలీసింగ్ అట్టుండేది సార్. మా రాబోయే తరం ఇప్పుడు కొత్త జనరేషన్ ఎవరైతే వస్తున్నారో మీ యొక్క అనుభవాల్ని, మీ యొక్క ఎక్స్పీరియన్స్ని రాబోయే తరానికి ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు గైడ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you sir. నమస్తే సార్.
ఒక రిమోట్ విలేజ్ మాది. మా ఊరు నుంచి ఎక్కడికి పోవాలన్నా నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలా. అంటే దట్టు మా విలేజెస్ అన్నీ ఫ్యాషన్ విలేజెస్. ఈ రోజుకి కూడా మా ఊర్లో ఫ్యాషన్ టికెట్ ఉంది. టిల్ టుడే ఫ్యాషన్ టికెట్ ఉంది మా ఊర్లో. అంటే అటువంటి సిచ్యువేషన్స్లో మేము, మాతో పాటు ఇప్పుడు ఇంకా చాలామంది చదువుకుంటా ఉన్నారు, అందరూ కూడా డెవలప్ అయిపోతూ ఉన్నారు. చాలా సంతోషం మా ఊరి గురించి. అయితే మా పేరెంట్స్ కూడా వ్యవసాయ కుటుంబం, వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో గొప్పగా తీర్చిదిద్దినందుకు thank you. తల్లిదండ్రులు అంటే ఎవరికైనా కానీ ఎమోషన్ వస్తుంది, కానీ సరే. అయితే డిపార్ట్మెంట్లో ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసినాం. అందులో పోలీస్ అనే దాంట్లో కంప్లీట్ సర్వీస్ ఆయుర ఆరోగ్యాలతో రిటైర్డ్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ. అయితే పోలీస్ వ్యవస్థ రాను రాను పబ్లిక్ ఫ్రెండ్లీ పోలీసుగా మారిపోతా ఉంది కాబట్టి పోలీసులు అందరూ కూడా మేము పోలీసులు అనే ఇగోని తీసేసుకొని ప్రజలతో మమేకమై ఉద్యోగం చేస్తేనే వాళ్ళు రాణిస్తారు అనే విషయం మాత్రం నా అబ్జర్వేషన్లో మేము గతంలో చేసిండే పోలీసింగ్కి ఇప్పుడు చేసే పోలీసింగ్కి చాలా డిఫరెంట్. కాబట్టి ఎవరైనా కానీ మిత్రులు కానీ సహోదరులు కానీ అందరూ పోలీస్ వ్యవస్థలో ఉండేవాళ్ళు గతంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని ఆదర్శంగా తీసుకోకుండా పరిస్థితుల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళతో మమేకమై ఉద్యోగాలు చేస్తే వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో వాళ్ళ సర్వీస్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఇది మాత్రం నా యొక్క సజెషన్ కాదు, నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే పోలీసులు ఇప్పుడు ఏం చేస్తున్నాము ఏం లేదు అనే దానికి ప్రతిదీ సెల్ ఫోన్లోనే నడుస్తూ ఉంది. మనం ఏం చిన్న విషయమైనా కూడా పోలీసులు అనే దాని మీద చాలా వైరల్ అవుతుంది. వైరల్ అయ్యేది కాకుండా మన మీద ఎక్కువ కాంప్లికేషన్స్ క్రియేట్ చేసే సొసైటీ కాబట్టి మనం వాళ్ళతో వాళ్ళకు అనుగుణంగా పనిచేసి వాళ్ళని మనము ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ వాళ్ళని సాటిస్ఫై చేయడం కష్టం అయినా కూడా సాటిస్ఫై చేయక తప్పదు. ఇంకొకటి, మనము పోలీసు అనేది ఇంకా లేదు, మనమంతా ఫ్రెండ్లీ పోలీస్. మనం రాబోయే రోజుల్లో కూడా పోలీసులు అందరూ కూడా డిజిటలైజేషన్లోన కంప్యూటర్లోన దీంట్లోనే పనిచేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ టెంపోలోకి వెళ్ళిపోవాలి. పోలీసు నేను నేను ఇది చేస్తాను అది చేస్తాను, ఆ పోలీస్ అంటే ఇట్లుంది అట్లుంది అని చెప్పుకుంటూ పోతే పోలీసులో ఉద్యోగం చేయడం కష్టం. కాబట్టి మిత్రులు, ఫ్రెండ్స్ అందరూ ఫస్ట్ పోలీస్ అనేదాన్ని మనం పొలైట్నెస్ ఇదేం మనం ఏమి ఇంకా ఏం చేయాల్సిన పని లేదు. ఆన్ పేపర్ ప్రతిదీ మనం పేపర్ మీదే నడుచుకుంటూ మనము మన వృత్తిని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా పోలీస్ అంటే ఇంతకుముందు వాళ్ళు అట్లా చేసినారు ఇట్లా చేసినారని మన ఇన్స్పెక్టర్ దేవానంద్ గారు పోలీసులు అట్లా ఇట్లా అన్నారు. కానీ అప్పుడుండే పోలీస్కి ఇప్పుడుండే పోలీస్కి చాలా డిఫరెంట్. కాబట్టి మనము ఈ టెంపోలోనే పనిచేయాలా. గత పోలీసుని మా ఇప్పుడున్నటువంటి పోలీసులు ఎవరే కానీ వాళ్ళని వాళ్ళు మేము అట్లా చేయాలనుకోవడం మానేయాల. మేము ఏం చేస్తామనేది మొన్న కౌంటింగ్ ఎలక్షన్స్ టైంలో కూడా ఎస్పీ మేడం గారు ఎక్కువగా లా రిలేటెడ్ లీగల్ వెపన్స్ని యూజ్ చేయాలా అని ఒకటికి వంద సార్లు చెప్పింది. అట్లా అయిపోతేనే మనము సక్సెస్ సక్సెస్ఫుల్ పోలీస్ ఆఫీసర్స్గా రాబోయే రోజుల్లో మనము ఫుల్ఫిల్ చేసుకొని సర్వీస్ని కంప్లీట్ చేసుకోగలుగుతాం. లేకపోతే పబ్లిక్ కానీ కోర్టులు కానీ అన్నీ మనము అనుకుంటున్నాం, మనం ఒకరిని వేలెత్తి చూపిస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మన వైపు నాలుగేళ్ళు చూస్తూ ఉన్నాయి. మనము ఎస్పెషల్లీ మనము యునిక్ పర్సన్స్ సొసైటీలో ఏ వ్యక్తి కానీ స్పెసిఫిక్గా యూనిఫామ్లోన పనిచేయట్లేదు, ఒక మనం మాత్రమే యూనిఫామ్లో పనిచేస్తాం. ఈ యూనిఫామ్ని ప్రతి ఒక్కరు ఐడెంటిటీ చేస్తారు కాబట్టి మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది సొసైటీ. కాబట్టి మనము ఇక నుంచి ఇట్లనే చేయాలి. ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్కి ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. కాంప్లికేషన్ ఇన్ సెన్స్ మనం ఏమాత్రము మనం వంద మందితోన ఎట్లా మాట్లాడతామో వంద ఒక్క మనిషితో కూడా అట్లే మాట్లాడాలి. వంద ఒక్క మనిషితోనే ఏదైనా కొద్దిగా చేంజ్ మాట్లాడితే మన మీద రివర్స్ మాట్లాడతారు. కాబట్టి మనం చాలా పేషెన్స్గా ఉండి మనము వాళ్ళని సాటిస్ఫై చేయాల్సి వస్తూ ఉంది. అట్లనే మిత్రులు చెప్పినట్లు అందరికీ మంచోడు అనేది కళ. కళలో కూడా అందరికీ ఎవరు మంచోళ్ళుగా ఉండరు, ఎవరికో ఒక్కరికైనా కానీ ప్రాబ్లమాటిక్గా ఉంటారు. అట్లాంటి ఆ ఒక్కరే మనల్ని ఇబ్బంది పెడతారనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రతాప్ రెడ్డి కానీ అట్లనే దేవానంద్ నైంటీ ఫైవ్ బ్యాచ్ వీళ్ళు, వీళ్ళకి కొద్దిగా ఇంకా సర్వీస్లోన అది వదిలేయాలని చెప్తాను అంటారు వీళ్ళకి. వీళ్ళు ప్రతాప్ రెడ్డి వీళ్ళైతే రెండు వేల రెండు వేల బ్యాచ్ కాబట్టి వీళ్ళకైతే నో ప్రాబ్లం, వీళ్ళు ఎందుకంటే అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా కింద వాళ్ళు ఉన్నారు, క్రాంతి అయితేనేమి శ్రీరామ్ అయితేనేమి. శ్రీరామ్ ఇంకా చాలా మారాలా, శ్రీరామ్ చాలా మారాలా శ్రీరామ్. ఎందుకంటే మనము సర్వీస్ కంప్లీట్ చేయాల సొసైటీకి. మనం ఏమిస్తామంటే మన సర్వీస్ని కంప్లీట్ చేస్తే మనం వాళ్ళకి సర్వీస్ చేసినట్లు, అదొక్కటి ఉండాలి మనకి. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది కాదు, వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. నేను చాలా గట్టి కూడా మాట్లాడతాను, చాలా గట్టి కూడా అరుస్తాను. మా ఏఎస్ఐనైతేనేమి సరస్వతి, భారతి, ప్లస్ వచ్చేసి ఎస్ఐ మేడంని కూడా నేను గట్టిగా గట్టిగా అరుస్తాను. వాళ్ళు దాన్ని స్పోర్టివ్ తర్వాత తీసుకున్నారు. సౌభాగ్యనైతే అయితే ఎప్పుడు ఏం గట్టిగా అరసలేదు. ఒకసారి అరిసినాను, భయపడి పరిగెత్తిపోయింది, తర్వాత అడ్జస్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ సార్ ఇంతే, ఇప్పుడు తిట్టేస్తాడు, మళ్ళీ సెకండ్కే పిలుస్తాడు, ఇదంతా ఏం లేదు, ఆయన గురించి మనం ఏం పట్టించుకోవాల్సిన పని లేదు, ఫీల్ కాకూడదు అనేది వచ్చేసి నన్ను వాళ్ళ కుటుంబ పెద్దగా నన్ను తీసుకొని నాకు ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇన్స్పెక్టర్ అయితే సంజీవ్ నాకు తిరుపతి నుంచి తెలుసు.
కొద్ది కొద్దిగా చిన్న చిన్న కొద్దిగా సార్ కొద్ది కొద్దిగా సెల్లులు.
సార్ లైటింగ్ ఉంది సార్, ఇక్కడ వీడియో రాదు మాకు.
కొద్ది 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 సైడ్
రైట్ రైట్.
చేతి లైటింగ్ ఓకే సార్ చూడండి సార్. సార్
పిల్లలు సైడ్ ఇట్సండి.
మిగతా వాళ్ళ కార్యక్రమం ఇప్పుడు టౌన్ డిఎస్పీ సార్ వస్తుంది. సార్ ఒక నిమిషం, టౌన్ డిఎస్పీ సార్ వస్తుంది. టౌన్ డిఎస్పీ సారు సార్ని సన్మానించుకుంటారు. క్లాప్స్ కొట్టండి sir. Photo sir,
Sir D S P sir, sir D S P sir.
sir sir photo.
D S P sir.
P C R inspector గారు.
Sir sir
next మన ఎస్బీ ఇన్స్పెక్టర్ గారు ఇందిరా మేడం గారు సార్ని సన్మానించుకుంటారు. తీసేయండి, తీసేయండి మేడం, వెళ్ళండి, తీసేయండి మేడం పక్కన. ఎస్బీ ఇన్స్పెక్టర్ మేడం గారు సన్మానించుకుంటారు.
అమ్మా. Madam madam.
Pratap sir, సౌత్ జోన్ ఇన్స్పెక్టర్ గారు.
అక్కడ ఇడుసండి ఎవరు ఉండ- ఏ బాబు అది లైటింగ్ అడ్డం వస్తుంది అట్లా ఇట్లా వస్తే నీట్గా వస్తుంది అట్లా.
లోపల.
ఆ.
Sir Pratap sir.
Sir Pratap sir ఇట్లా.
Kranti Suresh sir.
Sir sir
నా ఏందన్నా నువ్వు అక్కడ అడ్డ అడ్డం వస్తున్నావు నువ్వు?
సార్ అందరు సార్.
ప్రతి దాంట్లో నువ్వే అడ్డం ఉండవు ఇక్కడ వీడియోలో.
రైట్.
రాప్తాడ్ సిఐ గారు, రాప్తాడ్ సిఐ గారు మునస్వామి సార్ రాప్తాడ్ నుంచి వచ్చారు సార్ మీకోసం. ఫోటో తీసుకో.
Sir sir.
Next ready ready. ఉండు బా, ధరణి సార్.
ఇక్కడ వెనక రండి మీరు ప్లీజ్, అయిపోయింది కదా.
Dharani sir.
Sir Dharani sir ఇక్కడ.
Gopadu sir.
Sir Dharani sir.
Sir Dhanesh
Sir special attraction
sir.
sir.